హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పచ్చి రొయ్యల కూర చేశానండి. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్తానేనండి. పచ్చి రొయ్యలు నీసు వాసన పోయేటట్టు శుభ్రం కడిగి పెట్టుకొని దానికోసం మూడు పెద్ద ఉల్లిపాయలు గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ పోసి అందులో జీలకర్ర, బిర్యానీ ఆకు, లవంగా, చెక్క, ఎలాచి వేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసానండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసాను. దాంట్లోనే కొంచెం కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసానండి. అవి కూడా మొత్తం పచ్చివాసన పోయిన తర్వాత రొయ్యలు వేసేసానండి. పచ్చి రొయ్యలు ఆ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా పచ్చి రొయ్యలకి కలిసేటట్టుగా బాగా కలిపి కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ పసుపు, one and half spoon salt వేసానండి. సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇదంతా కూడా కలిపి మూత పెట్టండి. అవి వాటర్లోనే ఉడికిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను ఒక టమాటో వేసానండి. ఒక టమాటో వేసిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చానండి. ఆ టమాటా అంతా కూడా మెత్తపడే వరకు ఆ వాటర్లోనే మొత్తం కూడా రొయ్యలు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోతుందండి. ఉడికిపోయింది. ఇప్పుడు నేను దాంట్లోకి చింతపండు పులుసు ఒక చిన్న కప్పు తీసుకున్నానండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు. అదే కప్పుతో మళ్ళీ వాటర్ కూడా పోసాను దాంట్లోకి. ఇప్పుడు అదంతా కూడా కలిపిన తర్వాత పసుపు కొంచెం మళ్ళీ లైట్గా వేసాను. పసుపు, మళ్ళీ మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసి నేను ఉప్పు కూడా వేసానండి. నాకు ఇందాక ఉప్పు సరిపోలేదు కాబట్టి ఒక స్పూను ఉప్పు వేసుకున్నాను. ఇదంతా కూడా కలిపి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలి. ఇదంతా కారం అంతా కూడా రొయ్యలకి పట్టేటట్టుగా. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు నేను ధనియాల పొడి, గరం మసాలా ఒక స్పూన్ వేసాను. ధనియాల పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఇదంతా కూడా కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించిన తర్వాత నేను ఇప్పుడు కసూరి మేతి వేసానండి. కసూరి మేతి వేస్తేనే ఈ కూరకి చాలా టేస్ట్ ఉంటుంది. లేదు అంటే మెంతి పొడి అన్నా వేసుకోవచ్చు ఆ ప్లేస్లో. తర్వాత కొత్తిమీర వేసి కలిపానండి. ఇవంతా కూడా పట్టేటట్టు ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద ఉడికిచ్చాను. ఇప్పుడే కారం, ఉప్పు అన్నీ టేస్ట్ చూసుకోవాలండి. ఏదన్నా తక్కువైతే వేసుకోవచ్చు. అదండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ రొయ్యల గ్రేవీ కర్రీ అండి. ఇది బిర్యానీలోకి బాగుంటుంది, వైట్ రైస్లోకి బాగుంటుంది, చపాతీ, రోటీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you. లైకే కాదండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్ అండి. నాకు సపోర్ట్ చేయమని నేను మిమ్మల్ని వేడుకుంటున్నానండి. Thank you so much.